హే, ఇంత మార్నింగ్ రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావు? నాకు జాబ్ వచ్చింది, ఈరోజు నుంచే రమ్మన్నారు, అందుకే వెళ్తున్నాను. ఓ గ్రేట్, నిజంగా చాలా మంచి విషయం చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను వెళ్తాను. నిజంగా లేయా చాలా మంచిది, ఎప్పుడూ ఎదుటి వాళ్ళ సంతోషం కోరుకుంటుంది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అంటే తనని చూస్తేనే అర్థమవుతుంది. జాబ్ వచ్చిందంట. అసలు తనేం చదివిందని? నా కూతురు కంటే ఎక్కువ చదివిందా? ఆఖరికి తనకు కూడా జాబ్ వచ్చింది, కానీ నా కూతురికి రాలేదు. చూడు, దాని మొహం వెలిగిపోతుంది. తనను చూడటానికి నాకు చిరాకుగా ఉంటుంది. తిండికి కూడా సరిగా ఉండని వీళ్లకు జాబ్ వస్తే ఇంకేమైనా ఉందా? ఇంకా నెత్తి మీద ఎక్కి కూర్చుంటారు, ఇంకా ఇంకా గొప్ప వాళ్ళవుతారు. నేను అలా ఎందుకు జరగనిస్తాను? ఇప్పుడే వెళ్ళి నా దగ్గరున్న మందు వాళ్ళ ఇంట్లో పెట్టేసి వస్తాను. అప్పుడు వాళ్ళకన్నీ అశుభాలే ఎదురవుతాయి. నేను జాబ్లో జాయిన్ అయ్యి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే నా జాబ్ పోయింది. ఇంట్లో అన్నీ సమస్యలే. అసలు నాకెందుకు ఇలా జరుగుతుంది? సరే, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంతా సవ్యంగా జరుగుతుంది. మేరీ ఏంటి ఎవరో అబ్బాయితో మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది? మేరీ, మేరీ. హా లేయాక, వస్తున్నాను. సరే నువ్వు వెళ్ళు, తను మా పక్కింటామె, చాలా మంచిది. ఒకసారి పలకరించి వస్తాను.
సరే, నేను ఇంటికెళ్ళి కాల్ చేస్తాను.
మేరీ, ఎవరా అబ్బాయి? తను నా కాబోయే హస్బెండ్. మేము కొంతకాలం నుంచి ఇష్టపడుకుంటున్నాం. మా పెద్దవాళ్ళతో మాట్లాడి ఒప్పించుకున్నాము. సో వాళ్ళు మా పెళ్ళికి ఓకే చెప్పి డేట్ ఫిక్స్ చేశారు. వచ్చే నెలలోనే పెళ్ళి. ఆ హడావిడిలో ఉన్నాడు పాపం, కొంచెం టెన్షన్ పడుతున్నాడు. అవునా? మరి ఇంత మంచి విషయం నాకు చెప్పలేదే? అవునులే, నేనేమైనా మీ సొంత అక్కనా నాకు చెప్పడానికి? అయ్యో అలా అని కాదక్క, మొన్నటి వరకు మా పెద్దవాళ్ళతో మాట్లాడే టెన్షన్లోనే ఉన్నాం. నిన్ననే ఓకే అయింది. నేనే మీ ఇంటికొచ్చి విషయం చెప్దామని అనుకున్నాను, మీరే కనిపించారు. సరేలే, నీ సంతోషం కన్నా నాకేం కావాలి చెప్పు. చాలా మంచి విషయం చెప్పావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సరే అక్క, నేను వెళ్తాను. అందరూ వాళ్ళు కోరుకుంటుంది జరిగేలా చేసుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. నాకు అస్సలు నచ్చట్లేదు. నా కుటుంబంలో లేని సంతోషం వేరే వాళ్ళ దగ్గర ఎందుకుండాలి? ఆ మేరీని చూడు, అసలు చూడటానికి ఏం బావుంటుంది? దానికే ప్రేమ పెళ్ళి అంట. అయినా ఆ పెద్దవాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. ఇష్టపడ్డాను అని చెప్పగానే పెళ్లికి ఒప్పుకుంటారా? అవి ఇవి చూసుకోవాలి కదా. లేదు, వీళ్ళ సంతోషం ఇంతటితో చాలు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. తను నా కూతురు కంటే 2-3 ఏళ్ళు పెద్దది అంతే. అప్పుడే పెళ్ళా? ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
బాగున్నారా ఆంటీ గారు?
హా లేయా, బావున్నాం బావున్నాం. ఇలా రా కూర్చో.
మేరీ పెళ్లి కుదిరిందని విన్నాను, అందుకే స్వీట్స్ పట్టుకొచ్చాను.
అయ్యో అవన్నీ ఎందుకమ్మా, కార్డ్స్ ప్రింట్ అయ్యాక కార్డ్ తీసుకుని నేనే వద్దామని అనుకున్నాను.
పర్లేదాంటీ, నేనేమైనా బయటిదాన్నా? నాకెందుకు కార్డ్? పెళ్లి పనులన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. మేరీ నా చెల్లి లాంటిది.
చాలా సంతోషం.
అమ్మా, ఈ స్వీట్స్ ఏంటి? ఎవరు తెచ్చారు?
అవా లేయా తెచ్చింది.
ఓ, లేయా అక్కనా? నిజంగా తను చాలా మంచిది కదమ్మా.
ఏమో, నాకెందుకో తనను చూస్తే మనసులో ఏదో కుళ్ళు పెట్టుకుని బయటికి మంచిదానిలా కనిపిస్తుందేమో అని అనిపిస్తుంది.
చచా, అలా అంటావేంటమ్మా? తను మనకు 2 ఏళ్లుగా తెలుసు. ఎప్పుడైనా మనతో తప్పుగా ప్రవర్తించిందా? ఎప్పుడు కనిపించినా చాలా బాగా పలకరిస్తుంది.
సరేలే, ఎక్కువ తినకు.
స్వీట్స్ చాలా బాగున్నాయమ్మా. మీరిక్కడున్నారా? నేను మీకోసం ఇల్లంతా వెతికాను. ఆంటీగారు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు?
అంతా అయిపోయింది. నా కూతురు
మేరీనా? మేరీకేమైంది?
తనకు 2-3 వారాల నుంచి ఒకటే మోషన్స్, వాంతులు అవుతున్నాయి. ఏది తిన్నా వామిటింగ్ అవుతుంది. రోజుకు 7-8 సార్లు బాత్రూమ్ పోతుంటే హాస్పిటల్లో జాయిన్ చేశాం. అన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదని డాక్టర్స్ అంటున్నారు. ఏ టాబ్లెట్స్ వేసినా ఉపయోగం లేకుండా పోయింది. పూర్తిగా సన్నగా అయి నీరసంగా ఉండేసరికి పెళ్లి వాళ్ళు పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. ఏం రోగం ఉందో అందుకే ఇలా జరుగుతుందని ముందుగానే తెలిసిందని అదే సంతోషమని వెళ్ళిపోయారు. నా కూతురు ఏడుస్తూనే ఉంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యో అవునా? సరేలే పోనీ ఆంటీ. ఇంత చిన్న సమస్యని ఎదుర్కోకుండా వదిలేసి వెళ్ళిపోయాడు అంటే ఇంకా జీవితాంతం ఏం చూసుకుంటాడు? దేవుడు మంచి చేశాడు, మీరు బాధపడకండి. మొత్తానికి నేను అనుకున్నది జరిగింది. బాగయింది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోదామనుకుంది. నా ఇంట్లో లేని సంతోషం ఏ ఇంట్లో ఉండకూడదు. నిస్సీ, నిస్సీ, ఎక్కడున్నా? నిస్సీ పిలుస్తుంది నిన్నే కదా, పలకట్లేదే? ఏంటి నీ బాధ? నా బాధనా? తల్లికి ఇదేనా నువ్విచ్చే గౌరవం? నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ నాకు లేదు, కానీ నేనే వెళ్తాను.
నేను దీనికోసం ఎంతెంతో చేస్తుంటే కనీసం ఇది నాకు మర్యాద కూడా ఇవ్వట్లేదు. అన్నీ వాళ్ళ నాన్న బుద్ధులొచ్చాయి. ఎంతసేపు బయట ఉంటుంది? మళ్ళీ ఇంటికే కదా రావాలి.
ఏమైంది? తన మీద ఎందుకు అరుస్తున్నావు?
ఏమైందా? నీ కూతురు అసలు నాకు మర్యాద ఇవ్వట్లేదు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, వెళ్ళిపోతుంది. ఇదేనా సంస్కారం? తల్లిని సన్మానించాలని బైబిల్ చెప్తుంది. రోజు దేవుని మాటలు నూరిపోస్తుంటారు కదా, ఇదేనా దాని ఫలితం?
బైబిల్ గురించి నువ్వే మాట్లాడాలి. బైబిల్లో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అని ఉంది. అది నువ్వు చేస్తున్నావా? ఒకరు సంతోషంగా ఉంటే ఓర్వలేవు, ఒకరు ఏడుస్తుంటే బయట బాధపడుతున్నట్టు నటిస్తూ లోపల సంతోషపడతావు. నువ్వు బైబిల్ గురించి మాట్లాడుతున్నావా? కనీసం దేవుని పేరు ఎత్తడానికి కూడా నీకు అర్హత లేదు. పైకి దేవుని మాటలు చెప్తూ లోపల దేవునికి వ్యతిరేకమైన ప్రతి చెడ్డ కార్యం చేస్తున్నావు. అది మంచిదని అనుకుంటున్నావా? మనమందరం శరీరానుసారంగా వేరువేరైనా ఆత్మానుసారంగా ప్రతి ఒక్కరం సహోదరి సహోదరులం. నువ్వు నిజంగా క్రైస్తవురాలివైతే నీ ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే నీలోనూ ఆ సంతోషం కనిపించాలి. ఎదుటి వాళ్ళు బాధ అనుభవిస్తుంటే నీ బాధ అనుకొని వాళ్ళ కోసం ప్రార్థించాలి, కానీ ఎవరు ఎప్పుడు నాశనం అవుతారా అని ఎదురు చూడకూడదు.
నీ గురించి తెలిసి కూడా నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నాది తప్పు.
చూడులేయా, నీ భర్తగా నీ మీద బాధ్యతతో ఇంకొకసారి చెప్తున్నాను, కనీసం ఇప్పటికైనా మారు. గలతీ 6:7, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయుదుము. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము.
మహానుభావా, ఇంకా చాలు ఆపు. నేనెప్పుడూ అందరి సంతోషాన్నే కోరుకుంటాను. నువ్వు మాట్లాడడం ఆపవు కానీ నేనే వెళ్తాను.
మీరు 2-3 వారాలుగా చర్చికి రావట్లేదని ఏమైందో తెలుసుకుందామని వచ్చాను. మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును పాస్టర్ గారు, ఒక 20 రోజుల క్రితం మేరీకి పెళ్లి కుదిరింది. జస్ట్ అలా మాట్లాడుకొని మీ దగ్గరికి వద్దామని అనుకున్నాం. కానీ ఏం జరిగిందో, పెళ్లి కుదిరిన 2 రోజుల తర్వాత నుంచి మేరీకి హెల్త్ అస్సలు బాలేదు. ఒకటి వామిటింగ్స్, మోషన్స్, హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. ఎన్ని మందులేసినా తగ్గట్లేదు. పూర్తిగా సన్నగా గుర్తుపట్టలేనట్టుగా తయారైంది. తనని చూసి పెళ్లి వాళ్ళు క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. దానితో ఇంకా బాధపడుతుంది. నాకేం చేయాలో తెలియక ఇలా ఉండిపోయాను.
అదేంటమ్మా, జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకుని కూడా, దేవుడు ఎలాంటివాడో ఎలాంటి కార్యాలు చేయగలడో తెలుసుకుని కూడా ఒక్కసారి దేవుని సన్నిధికి వచ్చి మరి పరిస్థితి చెప్పలేకపోయారా? సంఘమంతా కలిసి తన కోసం ప్రార్థించేవాళ్ళం కదా. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? దేవుడు మారనివాడు, మార్పు చెందనివాడు. అప్పుడున్న దేవుడే ఇప్పుడునూ ఉన్నాడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అద్భుతాలు చేయగలిగే దేవుడు తనకు స్వస్థతను ఇవ్వలేడని అనుకున్నావా?
లేదు పాస్టర్ గారు, డాక్టర్సే ఏం చేయలేకపోతున్నారు కదా అని.
అంటే డాక్టర్స్ని నమ్మినట్టుగా కూడా దేవుణ్ణి నమ్మట్లేదా? దేవుడు చేసిన ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు మనం చూడట్లేదా, చదవట్లేదా?
అంటే అలాంటివి ఈ కాలంలో కూడా జరుగుతాయా పాస్టర్? అప్పుడంటే అందరూ నీతిమంతులు ఉన్నారు కాబట్టి అలాంటి గొప్ప కార్యాలు జరిగాయి.
నీతిమంతులా? దేవుడు అంటాడు నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు అని. లాజరు నీతిమంతుడని మరణం నుంచి లేపాడా? అమ్మా, దేవుడు తప్ప నీతిమంతులెవరూ లేరు. ఇప్పుడు మాత్రం ఆయన రక్తం ద్వారా కడగబడిన మనల్ని దేవుడు నీతిమంతులని అంటున్నాడు. అంటే అప్పటికంటే గొప్ప కార్యాలు ఇప్పుడే జరగాలి. యోహాను 14:11, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియో అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడు చెప్పింది చేయకుండా ఉంటాడా?
నన్ను క్షమించండి పాస్టర్, నేను దేవుణ్ణి చాలా తక్కువగా చూశాను. దయచేసి నా కూతురు గురించి ప్రార్థన చేయండి.
సరే, హాస్పిటల్కి వెళ్ళి తన కోసం ప్రార్థన చేద్దాం. తండ్రి, నజరేయుడైన యేసయ్య, నువ్వు మారని వాడవు. భూమి ఆకాశములు గతించిన నీ మాటలెన్నిటికీ గతించవు. నీ వాక్యం సెలవిస్తుంది, నేను పొందిన దెబ్బల వలన మీరు స్వస్థత నొందితురి అని. అదేవిధంగా నీ రక్తం మమ్మల్ని కడగటమే కాదు, మా స్థితిగతులను మారుస్తుంది. అయ్యా, నీ రక్తాన్ని ఈ బిడ్డ నరనరాల్లోకి పంపించండి. తల నుంచి అరికాల వరకు నీ పరిపూర్ణ స్వస్థతను ఈ బిడ్డకు దయచేయండి. దేవా, మరణ పడకలో ఉన్న చిన్నదాన్ని తలితాకుమి అని పిలిచి జీవాన్ని అనుగ్రహించావు. మరణించిన లాజరును ఒక్క మాటతో జీవంగా బయటకు రప్పించావు. ఎముకలను సహితం మాంసపు ముద్దలుగా చేసి జీవాన్ని పోయగల సమర్థుడవు. తండ్రి, నీకు అసాధ్యమైనదేదీ లేదని మేము నమ్ముతున్నాం. మా విశ్వాసాన్ని బట్టి ఈ బిడ్డకు స్వస్థతను, జీవాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
అమ్మా, నన్నెవరో ముట్టినట్టు అనిపించింది. ఇప్పుడు నాకు చాలా తేలికగా ఉందమ్మా.
ఏసయ్యా, నీకు వందనాలు తండ్రి. Thank you pastor గారు.
అక్కడుంది ఆ మేరీ ఇంకా తనను పెళ్లి చేసుకుందామని అనుకున్న అబ్బాయి కదా. వీళ్ళు మళ్ళీ కలిసారేంటి? వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో వింటాను.
నన్ను క్షమించు మేరీ, పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయాక నా పరిస్థితి అస్సలు బాలేదు. నిన్ను తలుచుకుని రోజంటూ లేదు. కంటి నిండా నిద్ర లేక అన్నము తినాలనిపించక చాలా కృంగిపోయాను. ఏది ఏమైనా నువ్వే నా భార్యవని మా ఇంట్లో వాళ్ళతో చెప్పి నీకోసమే వస్తున్నాను. మనం పెళ్లి చేసుకుందాం మేరీ, ఇంకెప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను.
సరే, మనం ఇంకొకసారి మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి, వీళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారా? అదేంటి, నేను ఇచ్చిన మందుకి ఇలా జరగకూడదే. నేను వెంటనే వెళ్ళి ఆ మాంత్రికుని కలుస్తాను. ఏంటి లేయా, ఇలా వచ్చావు? ఇంకేదైనా కోరికతో వచ్చావా? నాతో చెప్పు, నేను నెరవేరుస్తాను. కోరిక కాదు, నువ్విచ్చిన మందు అసలు పని చేయట్లేదు.
ఏంటి? అలా ఎప్పటికీ జరగకుండా ఉండదు, తప్పకుండా పనిచేస్తుంది.
పని చేయట్లేదని చెప్తున్నాను కదా. నీ దగ్గరికి నేను 18 సంవత్సరాల క్రితం వచ్చాను. అది కూడా నాకు పిల్లలు కలగట్లేదని. నాతో పాటు పెళ్ళైన అందరికీ పిల్లలు పుట్టారు, కానీ నాకు కలగట్లేదని, ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం లేదని నా ఫ్రెండ్ సలహాతో నీ దగ్గరికి మొదటిసారి వచ్చాను. అప్పుడు నువ్విచ్చిన మందుతోనే నాకు కూతురు పుట్టింది. అప్పటి నుంచి నువ్వేం చెప్పినా చేశాను. నీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి నా ఇంట్లో అన్నీ నాకు వ్యతిరేకంగానే జరుగుతున్నా కూడా ఎందుకు ఇంకా నీ దగ్గరికి వస్తున్నానో తెలుసా?
తెలుసు, నీకు నచ్చని వాళ్ళను కిందకు లాగడానికి, నీకంటే గొప్పగా ఎవరు బతకకూడదనే ఆలోచన నేను మాత్రమే నెరవేరుస్తానని.
ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండటం నాకు ఇష్టమే, కానీ నేను బాధలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు? నాకు పిల్లలు లేనప్పుడు నన్ను ఎంతోమంది ఎగతాళిగా మాట్లాడారు, నా వెనకాల నవ్వుకున్నారు. నేను ఎప్పుడైతే ఇలా మందు పెట్టడం మొదలుపెట్టానో నా వెనకాల నవ్విన వాళ్ళందరూ ఇప్పుడు ఏడుస్తున్నారు. అందుకోసమే ఇన్ని రోజులు నేను చేస్తుంది తప్పు అని తెలిసినా, నా లోపల ఏదో ఒక స్వరం నేను చేస్తుంది తప్పు అని నన్ను నిందిస్తున్నా దీన్ని చేయటం ఆపట్లేదు.
ఆపకు లేయా, నువ్వు చేస్తుంది తప్పు కాదు, నీకు తోడుగా నేనున్నాను కదా.
కానీ నువ్విచ్చిన మందులో శక్తి తగ్గింది. నేను ఒకరి పెళ్లి ఆపేద్దామని ఇచ్చిన మందు వాళ్ళ జీవితంలో పనిచేయలేదు. వాళ్ళు మళ్ళీ కలుసుకున్నారు. నాకింకా శక్తివంతమైంది కావాలి. నా కుటుంబంలో లేని సంతోషం ఎవ్వరి ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
అంటే నేనిచ్చిన మందు కంటే శక్తివంతమైందేదో వాళ్ళను కాపాడింది. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడు నీకు వేరే మందు ఇస్తున్నాను. ఇది ఎంతో శక్తివంతమైంది. నువ్వేం జరగాలని కోరుకున్నా అది జరుగుతుంది.
సరే.
నజరేయుడా యేసయ్య, అపాయము నీ వద్దకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని నువ్వు చెప్పినట్టుగా నా కుటుంబం చుట్టూ నువ్వు వేసిన కంచెను బట్టి నీకు వందనాలు. ఎంతోమంది ఎన్నో విధాలుగా శాశ్వత నిద్రలోకి వెళ్తున్నా నీ కంటి పాపవలే మమ్మల్ని కాపాడుతున్న దేవా నీకు వందనాలు. ఇది మా నీతి వలన కాదు, మా మంచి వలన కాదు తండ్రి, కేవలము నీ కృప. అదేవిధంగా మాపై నువ్వు ఉంచిన నీ ప్రణాళిక వలన మాత్రమే మేమిలా ఉన్నాం తండ్రి. అన్ని విధాలుగా మమ్మల్ని కాపాడుతున్నావు, కానీ లేమి అనేది మమ్మల్ని ఎంతో బాధిస్తుంది. ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించు తండ్రి. నా భర్త కొన్ని నెలల నుంచి జాబ్ కోసం వెతుకుతున్నాడు, ఎక్కడా ఓకే అవ్వట్లేదు తండ్రి. రేపేదో పెద్ద కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తున్నానని అన్నాడు. అయ్యా, ఈ జాబ్ ఎలాగైనా వచ్చేలా నువ్వే సహాయం చేయండి. ఇది మాకు అసాధ్యమే, కానీ నీకు సమస్తము సాధ్యమే తండ్రి. నీ కృపను మా మీద ఉంచి కార్యము జరిగించండి. నన్ను నా కుటుంబాన్ని నీ హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఏంటి సిరి, మంచి హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం? అదేం లేదు లేయా. అవును, నీ భర్త ఏదో జాబ్ కోసం వెతుకుతున్నాడని అన్నావు, దొరికిందా? హాలేయా, దేవుడి దయ వల్ల పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది. వావ్, కంగ్రాట్స్, చాలా మంచి విషయం చెప్పావు. Thank you. Congrats Joy, నీకు జాబ్ వచ్చిందంట కదా. మీరు ఎలాగూ స్వీట్స్ ఇవ్వలేదు, అందుకే నేనే తీసుకొచ్చాను, తీసుకోండి. ఏమండి, ఒకసారి ఇలా రండి.
హా, వస్తున్నాను. ఒక్క నిమిషం లేయగారు, ఇప్పుడే వస్తాను.
ఎవరొచ్చారు?
లేయాలే కానీ ఏంటి విషయం?
సరే, నువ్వు బయటకు వెళ్ళి ఈ లిస్ట్లో ఉన్నవన్నీ తీసుకురా, అర్జెంటుగా కావాలి, వంట చేయడానికి ఏం లేవు.
సిరి, నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఫస్ట్ డేనే లేటుగా వెళ్తే చండాలంగా ఉంటుంది.
అబ్బా, ఏం అవ్వదులే, 10ంటికి కదా మీ ఆఫీస్, ఇంకా 8 అవుతుంది, వెళ్ళండి తొందరగా.
సరేలే, కూర్చోండి లేయగారు, నేను బయటికి వెళ్ళేది, సిరి వస్తుంది.
పర్లేదు జాయ్, మీరు వెళ్ళండి. ఛా, ఏంటి ఇది కలనా? Thank God. అంటే నా భర్త మీద సాతాను ఏదో పన్నాగం వేస్తుంది. నేను వెంటనే తన కోసం ప్రార్థిస్తాను. మహోన్నతుడా, గొప్ప దేవా, అన్ని నామముల కన్నా నీ నామం ఎంతో ఉన్నతమైనది, శక్తివంతమైనది. తండ్రి, నీవే మాకు ఆశ్రయము, మా కోట, మేము నమ్ముకును మా సహాయకుడవు. మా మధ్య నుండి మమ్మల్ని కాపాడుతున్న దేవా, ఇదిగో ఇప్పుడు నేను చూసిన దర్శనం అది ఎంతో భయంకరమైనది. అది ఎప్పటికీ జరగటానికి వీల్లేదు యేసుక్రీస్తు నామములో.
మాకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మా మీద వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి చెడ్డ కార్యాన్ని నేను నాశనం చేస్తున్నాను. మా కుటుంబం చుట్టూ నీ అగ్నిని, దూతల కాపుదలను ఉంచమని ప్రార్థిస్తున్నాను. చీకటి మమ్మల్ని తాకడానికి వీల్లేదు, ఎందుకంటే మా మీద కోటి సూర్యుల తేజస్సు కలిగిన దేవుని వెలుగు ఉంది గనుక. ఏ బాణము మమ్మల్ని తాకలేదు, ఎందుకంటే దేవుడిచ్చు సర్వాంగ కవచమును మేము ధరించుకున్న వారము గనుక. వాక్యమును ఆత్మ ఖడ్గము మా చేతిలో ఉంది. అది మా మీదికి రావాలనుకున్న ఆ చీకటి వైపుకే వెళ్ళి దానినే నశింపజేయునుగాక. ఆమెన్.
డాక్టర్, ఇప్పుడు నా భార్యకి ఎలా ఉంది? పరిస్థితి కొంచెం క్రిటికల్గానే ఉంది. కండిషన్ పూర్తిగా చెక్ చేశాకే విషయం ఏంటని చెప్తాం.
నన్ను కాపాడు, నాకు చచ్చిపోవాలని లేదు, దయచేసి నన్ను కాపాడు.
నువ్వు అందరినీ నాశనం చేయొచ్చు, కానీ నువ్వు నాశనం అవ్వకూడదంటే ఎలా? నాతో పాటు నువ్వు నరకానికి రావాల్సిందే. నువ్వు నా ప్రియ కుమార్తెవి.
లేదు, నేను రాను, నేను రాను. యేసయ్యా, నన్ను కాపాడు.
లేయా, ఏమైంది అలా ఉలిక్కిపడ్డావు? ఇప్పుడు నీకెలా ఉంది?
ఏం లేదండి, ఏదో కల. ఇప్పుడు బానే ఉన్నాను.
చూసావా లేయా, ఒకరు నాశనం అవ్వాలని మనం కోరుకున్నప్పుడు అది మొదటగా మన మీదే పనిచేస్తుంది. జీవమరణములు నాలుక వశము. నువ్వు నీ నోటితో ఒకరు బాగుపడాలని కోరుకున్నా లేదా ఒకరు చెడిపోవాలని కోరుకున్నా మొదటగా అది మన జీవితంలో జరుగుతుంది. నువ్వు ఆశీర్వదిస్తే ఆశీర్వాదం నీ తల మీదికే వస్తుంది. నువ్వు శపిస్తే శాపమే నీ తల మీదికి వస్తుంది. ఒక వేలు ఎదుటి వాళ్లపై చూపిస్తే నాలుగు వేళ్లు మన మీదికి చూపిస్తున్నట్టే ఒకరు బాగుపడొద్దని కోరుకుంటే నాలుగు విధాలుగా నష్టం కోరుకున్న వాళ్లకు తగులుతుంది. పాపము చేయువాడే మరణము నందును. తండ్రి యొక్క దోషశిక్షను కుమారుడు మోయటలేదని కుమారుని దోషశిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. మనకు పిల్లలు పుట్టక మనం బాధపడుతున్నప్పుడు మన కోసం సంఘమంతా ఎంతో భారంతో ప్రార్థన చేశారు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి క్షేమం కోసం ఉపవాసం ఉన్నారు. దైవ స్వభావం అంటే అది. నీకు కూతురు ఉంది, దాన్నెవరైనా నాశనం అవ్వాలని కోరుకుంటే నువ్వు తట్టుకోగలవా? ఒకరు బాధపడుతుంటే ఓర్వలేవు. కాబట్టి మన జీవితంలో ఫలింపు లేదు. దేవుడిచ్చిన ముఖ్యమైన ఆజ్ఞలలో రెండవది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. నువ్వు దానికి వ్యతిరేకంగా ఉన్నావు.
దేవుడు చేసిన ఏ కార్యం నీకు గుర్తులేదు. ఎంతసేపు ఎదుటివాళ్ళు ఎలా ఉన్నారని నీ ఆలోచన. యుగయుగాలు ఈ లోకంలోనే ఉంటానని అనుకున్నావా? నిత్య నరకముంది. అది సాతానుకు దాని అనుచరుల కోసం ఎదురు చూస్తుంది. సాతాను ఒకరు బాగుపడితే చూడలేదు, వాళ్ళ నాశనం కోరుకుంటుంది. దానిలా ఆలోచించే ప్రతి ఒక్కరూ సాతాను అనుచరులే. లోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని దైవభక్తితో ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో కూర్చున్నా అది దేవుని సన్నిధికి చేరదు. సమాధానంతో తండ్రి అని పిలిచిన ఆకాశము నుంచి గొప్ప వెలుగు నీకోసం దిగుతుంది.
నన్ను క్షమించండి, నాకిప్పుడు అర్థమవుతుంది. అయినా నాకు క్షమాపణ లేదు. నేను నరకానికే వెళ్తానేమో. నేను చేసిన తప్పులు క్షమించలేనివి. ఆ దేవుని క్షమించమని అడిగే రైట్ కూడా నాకు లేదు. నేను చాలా పెద్ద తప్పులు చేశాను.
నువ్వు నిజంగా మార్పు చెందితే క్షమాపణ వేడుకో. దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. యెహెజ్కేలు 11:21. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నొందడు. అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకములోనికి రాదు. అతని నీతిని బట్టి అతడు బ్రతుకును. దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. కాబట్టి నువ్వు నిజంగా మారితే దేవుని దగ్గర క్షమాపణ వేడుకో.
దేవా, నన్ను క్షమించు. నేను చాలా పాపాలు చేశాను. సాతాను మాయలో పడి వాడి అనుచరునిగా మారాను. గర్భఫలము లేదని చర్చికి వెళ్ళడం ఆపేశాను. అక్కడికి వెళ్ళినాకనే నేను గర్భం దాల్చానని అనుకున్నాను. నా నింద తీసివేయబడిందని అనుకున్నాను. కానీ సంఘమంతా నా కోసం ప్రార్థన చేశారని నాకు తెలీదు. నేను బాగుపడాలని వాళ్ళు నా కోసం ప్రార్థన చేస్తే వాళ్ళు నాశనం అవ్వాలని నేను కోరుకున్నాను. నన్ను క్షమించు తండ్రి. ఇంకెప్పుడు ఆ దారిలోకి వెళ్ళను. నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి. నన్ను హింసించే వారి కోసం కూడా నేను ప్రార్థిస్తాను. ఒకరు నాశనం అవ్వాలని ఇంకెప్పుడూ కోరుకోను. నన్ను కాపాడు. నన్ను ఈ పరిస్థితి నుంచి విడిపించు. నీ రక్త ప్రోక్షణ కిందికి వస్తున్నాను. నన్ను కడిగి చీకటి అగాధ లోయల నుంచి నన్ను బయటికి తీసుకురా. నీవే నాకు దిక్కు, నీవే నాకు ఆశ్రయము. నిన్నే నమ్ముకుంటున్నాను. నిన్ను తప్ప ఇంకా దేనిని వెంబడించను. నన్ను క్షమించు తండ్రి.
She is all right. రేపే డిశ్చార్జ్ చేస్తాం. Thank you doctor.
Thank you దేవా, thank you so much. ఇంకా ఈ జీవితం నీకోసమే తండ్రి.
ఒకరికి చెడు చేస్తేనే వాళ్ళను నాశనం చేయటం కాదు, ఒకరు బాగుపడటం నచ్చకపోయినా వాళ్ళ నాశనం కోరుకున్నట్టే అవుతుంది. దేవుడు ప్రేమాస్వరూపి, శత్రువుని సహితం క్షమించే స్వభావం ఆయనది. ఆయన పిల్లలుగా మనము అలాగే ఉండాలి. ఒకరు మన చెడును కోరుకుంటే మనకు చెడు జరగదు. మనము వారిలా ఆలోచించి దేవుని సామర్థ్యాన్ని తక్కువ చేసినప్పుడు జరుగుతుంది. మన దేవుడు వాటన్నిటికంటే గొప్పవాడు.
మనకు మనకుగా చెడును ఆహ్వానిస్తే గాని అది మన జీవితంలోకి రాదు. ఏ విధంగా అది మన జీవితంలోకి ఆహ్వానించబడిందో గుర్తెరిగి దాని విషయంలో దేవుని దగ్గర క్షమాపణ వేడుకొని యేసుక్రీస్తు నామంలో దాని నుంచి విడిపింపబడదాం. క్రీస్తును ధరించుకున్న మన అందరం ఆయన వలె జీవించాలి, జీవిద్దాం. Praise the Lord.